Hanumakonda జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో జరిగిన అమానవీయ ఘటనపై పోలీసులు విచారణ మొదలుపెట్టారు. వివాహేతర సంబంధం పెట్టుకుందనే కారణంతో మహిళను వివస్త్రను చేసి గ్రామస్తులు దాడి చేశారు. అంతేకాకుండా శిరోముండనం చేసి అమానవీయంగా ప్రవర్తించారు. ఘటన జరిగి దాదాపు ఐదు నెలలు గడుస్తున్న ఎలాంటి కంప్లైంట్ నమోదు కాలేదు. బాధితులు సైతం కనిపించడం లేదని సమాచారం. విషయం తెలుసుకున్న ధర్మసాగర్ పోలీసులు ఘటనపై కేసు నమోదు చేశారు. వీడియోల ఆధారంగా పలువురు అదుపులోకి తీసుకున్నారు. గ్రామంలో దాడికి సంబంధించిన వివరాలు సేకరిస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ తిరుపతి జనరల్. తిరుపతి, ఆ మహిళ ఆచూకీ లభ్యమైందా? పోలీసులు ఏం చెప్తున్నారు? ప్రస్తుతం ఆ శిరోముండనానికి సంబంధించి ఇంత అమానవీయంగా ప్రవర్తించడం ఏంటి? అసలు ఏ గ్రామస్తులు ఏమంటున్నారు?
సతీష్, ప్రస్తుతం అయితే ధర్మసాగర్ పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో అవమానీయ ఘటన చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఒక మహిళను వివస్త్ర చేసి విచక్షణ రహితంగా దాడి చేసినటువంటి ఘటనకు సంబంధించి పోలీసులు అయితే ప్రాథమికంగా గ్రామంలో వివరాలు సేకరించి దర్యాప్తు కొనసాగించిన పరిస్థితి. ప్రజెంట్ ఇప్పుడు నేను ఎగ్జాక్ట్లీ ధర్మసాగర్ పోలీస్ స్టేషన్లో కూడా చూడొచ్చు. పోలీసులంతా కూడా ఆ గ్రామానికి సంబంధించిన ఘటన కావచ్చు, ఆ మహిళ కావచ్చు, ఆ చిక్కుడు రాజు సంబంధించిన వివరాలను సేకరించి ప్రాథమికంగా దర్యాప్తు కొనసాగించిన పరిస్థితి. నాకు అందుబాటులో కాజీపేట ఏసీపీ పింగిలి ప్రశాంత్ రెడ్డి సార్తో మాట్లాడినటువంటి ఈ గ్రామంలో ఏం జరిగింది, ఆ తాటికాయల గ్రామం సంబంధించినటువంటి ఆ మహిళా వ్యవస్థకు సంబంధించిన ఘటన సంబంధించి తెలుసుకున్నటువంటి ప్రయత్నం. సార్, అసలు తాటికాయల గ్రామంలో ఎప్పుడు జరిగింది, ఆ ఘటనకు సంబంధించి ప్రాథమికంగా ఏం తేలుతుంది సార్?
మాకు ఉన్న ప్రాథమిక సమాచారం మేరకు ఇది ఈ నెలలో ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ రోజుల్లో జరిగిందని చెప్పేసి తెలిసింది. అది కూడా ఈరోజు ఎర్లీ అవర్స్లో ఒక వీడియో వైరల్ అవుతుందనే విషయం నా దృష్టికి రాగానే చూసేసరికి ఒక మహిళను తర్వాత ఇంకొక అతన్ని కొంతమంది ఫిజికల్గా టార్చర్ చేస్తున్నట్టుగా కనిపించింది. వెంటనే స్పందించి అసలు ఇది ఇక్కడ ఎక్కడ జరిగిందనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తే అది తాటికాయల గ్రామంలో ఊరికి దూరంగా ఒక ఐదారు రేకుల షెడ్లలో నివాసం ఉంటున్న ఆ కమ్యూనిటీ వాళ్ళు ఈ ఈ సంఘటనకు పాల్పడ్డట్టు తెలిసింది. వివరాలకు వెళ్తే మరికొన్ని వివరాలకు వెళ్తుందంటే ఒక మ్యారీడ్ ఉమెన్, ఒక మ్యారీడ్ పర్సన్, వీళ్ళిద్దరూ వివాహేతర సంబంధం పెట్టుకున్నట్టుగా ఆ విషయంలో గతంలో ఈ అమ్మాయి సంబంధించిన బంధువులు తెలిస్తే వారు నల్లబెల్లి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది. నల్లబెల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు వెంటనే స్పందించేసి వారికి ఇద్దరికి కూడా పిలిపించి వారికి బుద్ధులు చెప్పడం జరిగింది, కౌన్సిలింగ్ చేయడం జరిగిందట. తర్వాత మళ్ళీ రిపీట్ చేస్తే ఉమెన్ పోలీస్ స్టేషన్లో కూడా వారు స్పందించి పద్ధతిగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. టఫ్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ రిపీటెడ్గా మళ్ళీ అదే రిపీట్ చేసేసరికి ఈ విషయం తెలుసుకున్న ఈ అమ్మాయి తాలూకు వాళ్ళు ఈ మధ్యనే అతను ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి వేరే చోటకు వెళ్ళిపోయి సహజీవనం సాగిస్తున్నట్టుగా వీళ్ళకున్న సమాచారం మేరకు వీరికి ఎవరు చెప్పకుండానే వీళ్ళే బంధుమిత్రులతో కలిసి వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కొని నల్లబెల్లి మండలంలో ఉంటున్నారు, అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరిని పిక్ చేసుకొని వచ్చేసి మళ్ళా వీళ్ళ వీరుంటున్న ఈ తాటికాయల గ్రామంలో శివార్లో ఉంటున్న వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చేసి ఒకరొకరు మాట్లాడుతూ ఆ మాబు ఆ మాబులో ఏంటంటే కొంచెం కొట్టడం జరిగింది, చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. ఇది చేస్తూ వీడియో కూడా తీసినట్టు ఆ వీడియోనే నేను చూశాను. సో వెంటనే ఇది వెరిఫై చేసుకున్నాం, ఇది నిజమే అని తెలిసింది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు మళ్ళీ వాళ్ళు నల్లబెల్లికి వెళ్ళి వాళ్ళు మళ్ళీ ఎటో వెళ్ళేది తెలిసింది. ఇప్పుడు వాళ్ళను వెతికి వాళ్ళను పిలిచి వాళ్ళను అసలు జరిగిన విషయం ఏంటో తెలిస్తే కానీ మేము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి వీలుంటుంది. ఏదేమైనా తప్పు అని చెప్పేసి చెబుతూనే వీళ్ళు తప్పులు చేయడం అనేది అది యాక్సెప్ట్ చేయ చేయలేము. ఎందుకంటే తప్పు జరిగిందని చెప్పేసి చెప్పిన వాళ్ళు మళ్ళీ తప్పులు చేస్తే ఎలా ఉంటుంది, ఈ సమాజానికి ఎలాంటి సంకేతాలు పోతాయి, మనం ఎక్కడున్నప్పుడు ఏ ఏ ఏ జనరేషన్లో ఉన్నాం, ఇలా పంటికి పన్ను కంటికి కన్ను తీసే నాగరికత కాదు మనది. మనం అడ్వాన్స్ సివిలైజేషన్లో ఉన్నాం. ఏదున్నా కూడా చట్ట ప్రకారంగా తీసుకోవడం చర్యలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో మార్గాలున్నాయి. ఇలా చేయడం ఎప్పుడు ఎవరికి కూడా కరెక్ట్ కాదు. ఈ విషయంలో మాత్రం బాధ్యులను ఎవరైనా మంచిదే, బాధ్యుల్ని మాత్రం వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఏమాత్రం ఎక్స్క్యూజ్ లేదు. మాకు పై పై అధికారులు కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. We will we are going to take stern action against the cul culprits and perpetrators. తర్వాత ఈ సందర్భం ఇంకొక విషయం ఏంటంటే బాధ్యత గల పౌరులందరికీ ముఖ్య సూచన, తర్వాత సలహా మరియు రిక్వెస్ట్ కూడా. చేతిలో ఫోన్ ఉంది కదా, ఇంటర్నెట్ యాక్సెస్ ఉంది కదా అని చెప్పేసి ఇలాంటి జుగుప్సాకరమైన కొద్దిగా సోషల్ ఫ్యాబ్రిక్ దెబ్బతినే అటువంటి కాంటెంట్స్ ఉన్న ఇటువంటి కాంటెంట్స్ని సెక్షువల్లీ ఎక్స్ప్లిసిట్ ఎక్స్ప్లిసిట్ యాక్ట్స్ కానీ కాండక్ట్స్ కానీ చిత్రీకరించిన లేకపోతే ఎవరో చిత్రీకరించిన వాటిని మనం వాటిని ట్రాన్స్ఫర్ చేయడం, ట్రాన్స్మిట్ చేయడం, షేర్ చేయడం వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో, ఎక్స్లో ఇట్లా వీటిని వీడియోస్ను కనుక షేర్ చేస్తే దానివల్ల సమాజంలో చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇలాంటివి చేస్తే మాత్రం IT act ప్రకారం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారంగా ఎవరైతే షేర్ చేస్తారో షేర్ చేసిన వారిని మేము ఐడెంటిఫై చేసి వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఆ కేసులలో వాటి వల్ల జరిగేది ఏంటంటే పరిణామం ఏంటంటే శిక్ష కనీసం ఐదు సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది, పది లక్షల రూపాయల జరిమానా వరకు ఉంటుంది. కాబట్టి మా బాధ్యత గల పౌరులు ఎవరు కూడా ఇలాంటివి వినండి వినండి కానీ ఇదేదో గొప్ప పని అన్నట్టుగా నలుగురికి షేర్ చేసి సమాజంలో అతలాకుతలం చేయడం, తర్వాత మహిళల్ని లేకపోతే పిల్లల్ని వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినట్టుగా ఇలాంటి అసభ్యకరమైన చిత్రాలను కానీ పోస్ట్ చేయడం మాత్రం ఇది ఎవరికి తగదు. దయచేసి ఇలాంటి ఏమైనా ప్రయత్నం అంటే మానుకోవాలని చెప్తున్నాను.
ప్రధానంగా సార్ అంటే ఈ ఘటనలో ఎవరెవరిని అదుపులోకి తీసుకున్నారు? చిక్కుడు రాజు భార్య ఏం చెప్తుంది గతంలో గొడవల కుటుంబాలు?
ఇది ఏంటంటే ఇది చిక్కుడు రాజు భార్య కావచ్చు, భార్య బంధువులు కావచ్చు, కానీ ఇతడు రిపీటెడ్గా ఒక ఆవిడతోని వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా వినలేదు, ఈవెన్ పోలీసులు బుద్ధి చెప్పినా వినలేదు, ఇక ఉమెన్ పోలీస్ స్టేషన్లో చెప్పినా కూడా వినలేదు. దాంతో మళ్ళీ ఈ మధ్యన ఆ ఇంకో అమ్మాయితో అదే రక అదే రకంగా తను బిహేవ్ చేస్తుందని చెప్పి తెలిసిన తర్వాత వెళ్ళి మళ్ళొకసారి మందలిద్దామని చెప్పి అనుకున్న వీళ్ళు కాస్త శృతి మించి విచ్చలవిడిగా ప్రవర్తించి చేశారు. ఎందుకంటే ఎవరైనా మంచిదే, శారీరకంగా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళను బా టార్చర్ చేయడం కానీ, ఇష్టం వచ్చినట్టుగా ఒక క్రూరంగా బిహేవ్ చేయడం అది ఏమాత్రం తగదు. ఆ విషయంలో మాత్రం చట్టాలు ఏమాత్రం ఉపేక్షించవు.
ఇప్పటివరకు ఎవరెవరిని అదుపులోకి తీసుకున్నారు సార్? ఎంతమంది అదుపులో తీసుకున్నారంటే?
తీసుకున్నామండి, విచారిస్తున్నాం, అదుపులోకి తీసుకున్నాం. ఒక దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ పీపుల్ వరకు అదుపులో తీసుకొని విచారిస్తున్నాం. ఎగ్జాక్ట్గా మనకు ఎలా జరిగింది ఏందనే విషయం తెలియాలంటే ఇంకా టైం పడుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే దెబ్బ దెబ్బలు తిన్నారో, ఎప్పుడు ఎవరైతే ఇబ్బంది పడ్డారో ఆ మేల్ ఫీమేల్ ఇప్పుడు ప్రస్తుతం ఇంకా అందుబాటులో లేరు. వాళ్ళను మేము లొకేట్ చేసి వారిని పిలిపించిన తర్వాత ఇంకా పూర్తి వివరాలు తెలుస్తాయి.
బాధిత మహిళకు సంబంధించి ఎవరైనా కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా గ్రామస్తులు వచ్చి మీకు పోలీసులకు ఆశ్రయించారా? ఏమైనా చెప్తున్నారు సార్ గ్రామంలో ఆ బొల్లోనిపల్లి గ్రామంలో ఎట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు అంటే?
బొల్లోనిపల్లి గ్రామంలో ఇది మేము చెప్పే వరకు కూడా ఎవరికైనా తెలియదు, మేము తెలుసుకునే వరకు, ఆరా తీసే వరకు. ఇప్పుడు తెలిసిన తర్వాత వారికి సంబంధించిన బాధితురాలు, మా మహిళకు సంబంధించిన బంధువులు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వస్తున్నారు, ధర్మసాగర్ పోలీస్ స్టేషన్కి వస్తున్నారు.
ఇది కాజీపేట ఏసీపీ పింగిలి ప్రశాంత్ రెడ్డి గారి కేసు సంబంధించినటువంటి వివరాలు అయితే ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో దర్యాప్తు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఘటన చాలా దారుణం అంటూ కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గతంలో అనేక సార్లు గొడవలు జరిగినప్పటికీ కూడా ఈ చిక్కుడు రాజు కావచ్చు, ఆ చిక్కుడు రమ సంబంధించినటువంటి తీరు మారకపోవడంతోనే ఇలా దారుణానికి ఒడిగట్టినట్టుగా ప్రాథమికంగా పోలీసులు అంచనా వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు బాధిత మహిళ ఎక్కడుందంటూ కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తారు. మరి కాసేపట్లోనే బాధిత మహిళ కావచ్చు, చిక్కుడు రాజు ధర్మసాగర్ పిఎస్కి వచ్చిన తర్వాత ఒక ఫిర్యాదు తీసుకొని కేసును నమోదు చేసి ఇంకా దర్యాప్తు వేగవంతం చేస్తామని కాజీపేట ఏసీపీ పింగిలి ప్రశాంత్ చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం ఈ ఘటన చాలా చర్చనీయాంశంగా మారి ఈ ఘటనకు సంబంధించి ఒక మహిళను వ్యవస్థగా మార్చి విచక్షణ రహితంగా ప్రైవేట్ పార్ట్లపై దాడి చేయడం సరైంది కాదంటూ కూడా ఇప్పుడు మహిళా సంఘాల సమస్య కావచ్చు, పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే బాధితురాలు చిక్కుడు రాజు కావచ్చు, బాధితురాలు రమ పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి నేపథ్యంలో ఫిర్యాదు తీసుకున్న తర్వాత ఇంకా దర్యాప్తును వేగవంతం చేస్తామని పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
Right, thank you Tirupati.